రీసెంట్గా హనీమూన్ మర్డర్ గురించి మీరంతా వినే ఉంటారు. ఇందులో ట్విస్ట్ ఏంటంటే ఆవిడ పెళ్ళైన 11 రోజులకే భర్తను చంపేయడం వెనక పెద్ద స్టోరీ ఉంది. పెళ్లికి ముందే రాజ్ కుహ్వాషా అనే వ్యక్తిని ప్రేమించింది. అతను పెళ్లి చేసుకుందామంటే లేదు లేదు, మా నాన్నగారు హార్ట్ పేషెంటు, ఇప్పుడు నేను వచ్చి నిన్ను లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఆయన చనిపోతారు, నేను పని చేస్తాను, వేరే వాడిని పెళ్లి చేసుకొని తక్కువ సమయంలోనే వాడిని హత్య చేసి నేను వచ్చి మళ్ళీ నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి వాళ్ళిద్దరి గతంలో మాట్లాడుకున్నట్టుగా కొన్ని వివరాలు కూడా తెలుస్తూ ఉన్నాయి. అయితే మే 11వ తారీఖు పెళ్ళైంది. 22వ తారీఖు meghalaya లోని shilong కి హనీమూన్కి వెళ్ళారు. అక్కడే మనోడిని లోయలోకి తోసేసి మరో నలుగురు కిరాయి రౌడీలతో భర్తను చంపించేసింది సోనం. ఆ తర్వాత తనే నేరుగా వెళ్ళి పోలీస్ స్టేషన్లో లొంగిపోయింది. వెంటనే ప్రియుడైనటువంటి రాజ్ కుహ్వాషాను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం చూస్తుంటే దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ మంది భర్తల్ని, ప్రియుణ్ణి హత్య చేసినటువంటి వార్తలు వింటూ ఉన్నాం. మరి ఆడవాళ్ళ మనస్తత్వాలు ఎందుకింత క్రూరంగా మారాయో అర్థం అవ్వట్లేదు. చాలామంది నిపుణులు కూడా తేల్చి చెప్పలేకపోతున్నారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.